Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
సంకల్పం గట్టిదైతే లక్ష్యాన్ని చేరుకోవడం కష్టమేమి కాదంటారు పట్టుదలతో ప్రయత్నించి విజయం సాధించిన వ్యక్తులు. అలాంటి కోవకి చెందిన వ్యక్తి చిందం ఆశన్న. ఏ గురువుల స్ఫూర్తితో గురుస్థానంలో నిలబడాలన్న ఆకాంక్ష చిన్నప్పుడే మనసులో మెదిలిందో అదే స్ఫూర్తితో అదే లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ దిశగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ తన ప్రయాణాన్ని సాగించి చివరకు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుని ఇవల్ల భాషోపాధ్యాయుడిగా ఎందరో మంది విద్యార్థులని సత్పౌరులుగా తీర్చిదిద్దుతూ వారికి అక్షరాలను నేర్పుతున్నారు. మరి వారు ఉద్యోగ అనుభవాలతో పాటు తన సాహిత్య యాత్రను గురించి ఈ వారం మనతో పంచుకుంటారు. నమస్కారం ఆశన్న గారు.
నమస్కారం సార్.
అయితే ఎన్నో కష్టాల్ని ఆటుపోట్లని ఎదుర్కొని నిలబడి మీరు అనుకున్న కళ ఏదైతే ఉందో మీ కళ, దాన్ని మీరు సాకారం చేసుకున్నారు, ఉపాధ్యాయ వృత్తిలో చేరిండ్రు. సరే, ఈ ఉపాధ్యాయ వృత్తిలో చేరిన తర్వాత మీ అనుభవాల్ని ఒక్కసారి పంచుకుంటారా? మీ ఉద్యోగం మొదటిసారిగా ఎక్కడ నియామకమైంది, ఎక్కడెక్కడ మీరు పనిచేసిన ప్రదేశాలు ఉన్నాయి, ఆ అనుభవాల్ని పంచుకోండి.
నాకు మొట్టమొదటిగా 2008 డిఎస్సి రాసిన, 2009లో పోస్టింగ్ ఇచ్చిండు. నాకు ఇక్కడనే దగ్గర దొరికింది రామాయి. ఆ రామాయిలో అప్పర్ ప్రైమరీ స్కూల్, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉండే. అక్కడ ఉద్యోగ రీత్యా చాలా సంతృప్తినిచ్చినటువంటి ప్రాంతం. అక్కడ చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా, అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అక్కడ బిల్డింగు లేకుండే ఇక స్థానిక ఎమ్మెల్యే గారిని ఒప్పించి, అక్కడ ఉన్న స్థానిక ప్రజల్ని ఒప్పించి, వాళ్ళ సహకారంతో అక్కడ 4-5 బిల్డింగ్ నిర్మాణం అశోక్ సార్ నేను చేయడం జరిగింది. అది ఒక సంతృప్తి ఇచ్చినటువంటి అంశం. అప్పుడే నాలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించినటువంటి విద్యాశాఖ డిస్టిక్ రిసోర్స్ పర్సన్గా హైదరాబాద్ వెళ్ళడము, నేను మరియు నా మిత్రుడు చరణ్ దాస్. అప్పుడే మా మైత్రి కొంచెం బలమైంది.
కుదిరింది.
అప్పటి నుంచి ఇద్దరం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డిస్టిక్ రిసోర్స్ పర్సన్గా కొనసాగుతున్నాం. ఒకసారి నేను కేజీబీవీలకు స్టేట్ రిసోర్స్ పర్సన్గా కూడా ఉన్నాను నేను.
అంటే మీరు అనుకున్నారు అసలు ఒకప్పుడు డ్రాప్ అవుట్ స్టూడెంట్ మీరు ఇట్లా రీసోర్స్ పర్సన్గా వెళ్ళి పాఠాలు చెప్తా అని ఎప్పుడన్నా అనుకున్నారా?
అవును,
అనిపించింది అట్లా?
అనుకోలే. లక్ష్యము ఎక్కడన్నా పెద్ద స్టేజీల మీద చెప్పాలని ఉంటుండే నాకు. కాబట్టి నేను డ్రాప్అవుట్ స్టూడెంటే. డ్రాప్అవుట్ మా నాన్నగారిని ఒప్పించి నారాయణ సారు, నరసయ్య సార్ అని ఉండే, ఇంకోసారి ఎం నరసయ్య సార్ అని, వీళ్ళు చాలామంది నన్ను ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయినారు. అంటే మా హోటల్లో నన్ను ఉంచుతుండే, అరే పిల్లని చదువు పాడు చేస్తాను తప్పు కదా అని చెప్పేసి డ్రాప్అవుట్ స్టూడెంట్ని తీసుకొని వెళ్ళిండ్రు. ఈ విషయం నేను ఎస్సీఆర్టీలో చెప్పిన సువర్ణ వినాయక్ గారికి, సార్ నేను డ్రాప్అవుట్ స్టూడెంట్ అంటే ఆయన నన్ను తీసుకొని అందరికి పరిచయం చేసిండు. ఈయన డ్రాప్అవుట్ స్టూడెంట్ అయినా కూడా ఇలా డిఆర్పీగా ఎస్ఆర్పీగా కొనసాగుతున్నాడు అని చెప్పి నన్నే ఉదరించినప్పుడు చాలా సంతోషమైంది అప్పుడు. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తులు మనం ఆ స్థాయికి పోయినామంటే ఈ డీసీబీలో కూడా మనం పేపర్ తయారు చేయడంలో కూడా విషయ నిపుణులుగా కొనసాగుతున్నాను ఇప్పటికి కూడా.
అవును. హ్మ్. ఆ!
కాబట్టి ఇవన్నీ నాకు సంతృప్తినిచ్చేటువంటి అంశాలే. ఇట్లా ఉన్నటువంటి సమయంలోనే ఉన్నత శ్రేణి అసంభవము, ఎల్పి గ్రేడ్ 2 అయినావు కదా, నీకు స్కూల్ అసిస్టెంట్ ఎప్పుడు కావాలా, నువ్వు అసంభవం, ఇప్పటికి 25 ఏళ్ళు 24 ఏళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు అన్నప్పుడు నాకు కొంచెం అనిపించింది.
హ్మ్. ఆ!
సరే నేను ఇక్కడనే కొనసాగుతున్నా, నాకు ఇష్టమేమో హయ్యర్ క్లాసెస్కి చెప్పడం చెప్పొచ్చిన నేను, నాకు అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది చిన్నపిల్లలకి చెప్పడంలో.
అవును. హ్మ్.
సరే చేద్దామన్న దృష్టితో నేను చేసిన అంటే ఒక ఎగ్జామ్ రాసినాను 2012లో రాసిన.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి మోడల్ స్కూల్ సిస్టమ్ వచ్చింది కదా, రాద్దామని రాసిన.
అవును.
అట్లా నేను మర్చిపోయిన రాసేది.
అవును.
2013లో వాళ్ళ నియామకమైంది.
ఆ!
ఇక నాకు రాదనుకుని నేను ఉన్న అక్కడనే కొనసాగుతున్నా. కానీ 2014 నాకు అనుకోకుండా ఒక ఫోన్ కాల్ వచ్చింది, నీకు ఉద్యోగం వచ్చింది తెలుసా అంటే, నాకు కాల్ లేదు ఏం లేదు, నాకు లెటర్ లేదు, వరంగల్కి నువ్వు రావాలా, అక్కడ లిస్ట్లో నీ పేరు ఉన్నదని చెప్పాను.
హ్మ్.
నేను నిజమా కాని చెప్పి జలంధర్ రెడ్డి నా మిత్రుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే అందులో నంబర్ ఉండే, నా నంబర్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
వెంటనే పోయేసరికి అప్పటికేమైపోయింది, ఆగిపోయింది.
హ్మ్.
సాయంత్రం అయింది, కౌన్సిలింగ్ ఆగిపోయింది. నాది అదే రోజు ఉండే.
అయిపోయింది.
మళ్ళీ తెల్లవారు రిక్వెస్ట్ చేస్తే మొత్తానికైతే నాకు మళ్ళీ ఇక్కడ ఉద్యోగం వచ్చింది.
హ్మ్.
తర్జన భర్జన జరిగింది, కొంచెం చేరాలన్నా చేరద్దా, చేరితే ఏమంటే ఎట్లాగో సిపిఎస్ కాబట్టి అక్కడికి ఒక హయ్యర్ క్లాసెస్కి చెప్పబడుతుంది, మంచి స్కేల్ ఉంటుంది అని చెప్పి దృష్ట్యా నేను మళ్ళీ పీజీటీగా జైనత్లో అక్కడ 5 సంవత్సరాలు చేసిన తర్వాత జైనత్కి వెళ్ళిన.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
జైనత్లో ఇప్పుడు నాకు 11వ సంవత్సరం దిగ్విజయంగా నడుస్తున్నది.
హ్మ్. ఇలాగే మీ యాత్ర దిగ్విజయంగా కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మీ మరో కోణం సాహిత్యం వైపు వెళ్దాం. వచన కవిత్వం ద్వారా సాహిత్య రంగ ప్రవేశం చేసినారు. తర్వాత పద్యాల వైపు మీ మనసు మళ్ళింది. తర్వాత శతకాల్ని పూరిస్తున్నారు. ఈ రకంగా సాగుతున్న మీ సాహితీ యానానికి సంబంధించిన అనుభవాల్ని మాట్లాడుకుందాం. అసలు ఈ సాహిత్యం వైపు ఎట్లా మనసు మళ్ళింది? ఇందులో ఎవరైనా మీకు స్ఫూర్తిని కలిగించిన కవులు, కవయిత్రులు ఉన్నారా? ఏ రకంగా మీ మనసు ఇటువైపు వచ్చింది సాహిత్యం వైపు?
చిన్నప్పుడు రామాయణ మహాభారతాలు పురాణాలన్నీ వినేవాడిని కదా, వాళ్ళు చెప్పే శ్లోకాలన్నీ వింటుంటే బరంపూర్ మల్లయ్య అని ఉండే ఆయన, చాలా బాగా చెప్తుండే ఆయన, కిషరెడ్డి గారు కూడా చెప్తుండే, మనం రాయలేమనేది చిన్నప్పుడే వచ్చింది నాకు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇద్దరం కూడా చెప్తే అసాధ్యం కాని పనులు చెప్పకు నువ్వు, నీతో నేడైతే అని చెప్పి అన్నోళ్ళు కూడా ఉన్నారు, నన్ను హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! అవును.
సరే ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళని చెప్పేసి ఊరుకున్నా.
అంతే. హ్మ్.
కానీ నా మనసులో ఉన్నది మాత్రం బలంగా ఉండేట. శిశుమందిరికి వెళ్ళిన తర్వాత చాలా పాటలు పాడేటోడు నేను, పాటలు వింటోని కూడా.
హ్మ్.
అప్పుడు నేను ప్రశిక్షణ వర్గ చేసేటువంటి సమయంలో చాలామంది కవితలు రాసేటోళ్ళు, ఇది ఏమో రాస్తున్నారు వాళ్ళందరూ చప్పట్లు కొడుతున్నారు, వేరే రకంగా నేనే కార్యదర్శిని అయితే నేను రాస్తున్నారు, అంత పెద్ద కార్యదర్శిని ముందట పెట్టుకొని అట్టెట్లా అనగలుగుతారని నేనంటే, అరే కవికి అన్నీ సొంతం ఉంటాయి, కవిత్వం రాస్తే నీకు తెలుస్తుందని అన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా సరే చూద్దామని చెప్పేసి నాకు ఇక తిక్క ఆగాలి, సరే చేద్దాం ఏదన్నా ఒకటి చెప్పి అంటే పాట నచ్చింది ముందు.
ఆ! హ్మ్.
వాస్తవంగా నా కాలు కొంచెం ఫ్రాక్చర్ అయిండే కొద్దిగా, రోజు ఆటోలో పోతుంది, నాకు బొట్టు పెట్టుకుంటే చిన్నప్పటి నుంచి అలవాటు, హనుమాన్ టెంపుల్కి వెళ్తుంటే అప్పుడు బొట్టు పెట్టుకుంటే కాబట్టి అప్పటి నుంచి ఇప్పటికీ అదే జరుగుతుంది.
వచనం కంటే పాటలే ముందొచ్చాయి. హ్మ్. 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 హ్మ్.
నేను బొట్టు మీద పాట రాసిన, తిలక ధారణం అని చెప్పి మొదటి పాట రాసిన.
హ్మ్. హ్మ్.
అది సరస్వతి శిశు మందిర్ మాసపత్రిక ఉంటుంది, స్ఫూర్తి అని, దాంట్లో ప్రింట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక ప్రింట్ అయిందని ఎంత గొప్పగా దాచుకున్నా అంటే నేను రాసిన పాట ప్రింట్ అయిందని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక గౌతమి జల తరంగిణి అని అమ్మవారి పాటలు, అట్లా పాటలు బాగానే రాసిన నేను.
హ్మ్.
కానీ ఇట్లా జరుగుతున్నటువంటి క్రమంలో నాకు చరణ్ దాస్ గారు పరిచయం కావడం, ఒకరోజు నాగదాస్ గారి కవి సమ్మేళనం ఉన్నది, దానికి ఉదాహరణ నారాయణ గారు నిర్వహిస్తారంటే ఇక భయం పడకుండా అప్పటిదప్పుడే కొత్త కాబట్టి అట్లా పోయినాము. ఒకసారి 2 సార్లు పోయినాము, అందులో పాల్గొన్నాము. స్టేజ్ మీద నాకు ప్రథమ బహుమతి వచ్చింది ఒకసారి. ఇక దాన్ని కంటిన్యూ చేద్దామని చెప్పేసి మంచిగా వచన కవిత్వం రాయడం మొదలుపెట్టినాం. నేను చరణ్ దాస్ గారు ఎక్కువ. అది నారాయణ సార్ దగ్గరికి వెళ్తుండే, ఉదాహరణ నారాయణ సార్ దగ్గరికి. వారు ఏం చేస్తుండే, దాన్ని పరిష్కారం చేస్తుండే, ఇట్లా రాస్తే మంచిగా ఉంటుందని దాంట్లో ఉన్న మెలకువలని కూడా ఆయన చెప్తుండే.
ఏమైనా సవరణలు.
అట్లా వచన కవిత్వం మీద ఒక స్థాయికి సార్ మమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్లడం, గొప్ప గొప్ప సభలు సమావేశాలలో మా చేత కవిత్వాలు వినిపించడము, నాకు స్వయంగా మైక్ ఇచ్చి కార్యక్రమాల నిర్వహణ బాధ్యత నాకు అప్పచెప్పడం కవి సమ్మేళనాలది. దీంతో ఒక ఊపు వచ్చింది, అరే నీ కవిత్వం మనం రాయగలుగుతామని చెప్పేసి వివిధ దినపత్రికల లోపట నా కవిత్వాలు ప్రింట్ కావడం, మాసపత్రికలలో పక్షపత్రికలలో ప్రింట్ కావడము, ఇక నెమలిక అనేది అయితే చాలా పత్రికలలో ప్రింట్ అయింది. అట్లా కొనసాగింది.
కొనసాగుతున్నది.
ఇక వచన కవిత్వంగా రాస్తూ పోతున్నాం ఒక ఊపు మీద.
అవును.
రాస్తూ రాస్తున్న సమయంలో కొందరు అన్నారు, ఏమంటే సమావేశాల పరంగా వచన కవిత్వం ఏమున్నది, వరుస కింద వరుస పెట్టి రాసేస్తే వచన కవిత్వం అవుతుంది, వాక్యం కింద వాక్యం పెడితే అయిపోతుంది, అంటే మన మాత్యం ఉన్నా అంటే నాకు అప్పుడు అనిపించింది.
అయితే ఇప్పుడు వచన సాహిత్యంలో కొనసాగుతున్న మీరు పద్యం వైపు ఎట్లా మళ్ళింది?
అసలు పద్యం అంటేనే నేను పద్యం చాలా బాగా వాడతా, నాకు పద్యం ఇష్టం, పోతన సాహిత్యం అంతా ఇష్టం, పోతన పద్యాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి అట్లా పద్యాలు అలా ఓకగా వాడుతుంటా. కానీ నేను పద్యం రాయకపోతుంది, పద్యం అంటే భయం. రంగాచారి గారు, రాజవర్ధన్ సార్ గారు, గొల్లపల్లి రమేష్ గారు, వీళ్ళందరూ పద్యాలు రాస్తుంటే నేను అంటున్నా పద్యం రాయడము కష్టం కదా, ఇట్లా రాస్తున్నారా బయలు అని చెప్పి ఒకనాడు ఒక పద్యం రాసిన నేను. అయితే నేను భయంతోనే రంగాచారి సార్కి పంపుతుంటేనే, సార్ ఏం చేస్తున్నా అట్లా కాదు, ఇట్లా దీని ఎత్తి ప్రాసలు ఉంటాయి, ఇట్లా కలపాలి, అట్లా ఇట్లా అని చెప్పి చెప్పేటోడు, నియమాలని చెప్తుండే.
దాని నియమాలు, పద్యం నియమాలు
ఛందశాస్త్రం తెలుసు కొంతవరకు, కానీ పద్యం దగ్గరికి వస్తే భయం. అట్లా రాసిన తర్వాత అట్లా మా చెక్కి చెక్కి ఒక పద్యం మంచిగా రాసి మళ్ళీ రాజవర్ధన్ సార్కి పెట్టిన. నేను చాలామంది నాకు పద్యాలు పంపుతారు, ఆ పద్యాలన్నీ చూస్తా కానీ ఏదో రాయాలన్న ఉద్దేశంతోనే రాస్తా తప్ప భావయుక్తంగా ఉండదు. మీది చాలా భావయుక్తంగా ఉన్నది, చాలా బాగా రాసిన చెప్పి ఒక ప్రశంసాపూర్వకమైంది పంపాడు. అరే మనం పద్యం రాస్తాం అని చెప్పేసి నేనేం చేసిన, అమ్మా నాన్నల మీదే మొదటి పద్యం రాసిన. అది రాసి అమ్మా నాన్నల దినోత్సవం అని అంటారు కదా, అప్పుడు వాళ్ళ మీదే పద్యం రాసే బాగా రాసిన సార్ అని చెప్పి ఇద్దరు కూడా ప్రశంసించారు రంగాచారి గారు.
అవును. ఆ పద్యం ఒకసారి వినిపిస్తారా?
ఆ పద్యము, అట్లాంటి పద్యం రాసినప్పుడు నన్ను బాగా మెచ్చుకున్నాడు సారు. ఆ మెచ్చుకున్నటువంటి సందర్భంలో నేను రాసిన మాతృభాష దినోత్సవం రోజు నేను కూడా వచన కవిత కాకుండా పద్యం రాద్దామని సాహసం చేసిన. ఆ పద్యంలో తల్లిదండ్రుల గొప్పతనాన్ని వచ్చేటట్లు ఆటవలది ఛందస్సులో రాసిన. అమ్మ జన్మనిచ్చి అమరమై నిలిచిన నాన్న బతుకు బాట నాకు జూపే, అమ్మ నాన్నలున్న అవనిలో దిగులేల ఆది గురువులై ఎండనుండే. ఇది రాసి సార్కు పంపించిన, రంగాచారి సార్కి.
అవును.
సూపర్ అని సార్ పెట్టిండు. మళ్ళీ ఈ సార్కి పంపిన, ఈయన ఇట్లా పెట్టేసరికి ఇక పద్యం రాద్దామని అనుకున్న మిత్రుడు ఒకటే పద్యం రాసినప్పటికీ పద్యం మీద ఏం లేదు, కానీ సాహసం ఎంతదంటే ఇప్పటి వరకు లక్ష్మీనారాయణ స్వామి వారి పేరు మీద శతకం లేదు. వచనంలో శ్రీధర్ సార్ రాసిండు, కానీ శతకం అసలే లేదని ఆలోచించి నేను ఎక్కడనైతే ఉంటున్నానో 8 సంవత్సరాల నుంచి టెంపుల్ని గమనిస్తున్నా నేను.
అవును. ఓ.
సరే, నాకు ఒక అవకాశం వచ్చింది, చరణ్ దాదా నేను పద్యంలోనే రాస్తా, సాహసం ఎట్లయితే అట్లా కానీ అటవెల్లి చంద్ర రాస్తా అంటే నీతో అయితే దాదా నువ్వు అక్కడనే ఉన్నావు కాబట్టి నువ్వు రాయు అన్నాడు. కానీ ఎంత అంటే అదంతా కూడా రంగాచార్య సార్ గారి భరోసాతోనే రాస్తా అని చెప్పింది. ఎందుకంటే సారే మాకు ప్రత్యక్ష గురువు, ఇప్పుడు ఆయననే పద్యంకు కాబట్టి సార్ కూడా ఒప్పుకున్నాడు.
అవును.
ఆశ నువ్వు రాస్తూ ఉండు, నేను పరిష్కారం చేస్తుంటా, నువ్వేం టెన్షన్ పడకని చెప్తే అట్లా రాయడము. ఇది రాసిన తర్వాత స్వామివారిది ఏది రాయాలని అనుమానం వచ్చింది. అయితే నేను వెళ్ళినప్పుడు అక్కడ క్షీరసాగరంలో స్వామివారు పవలించినటువంటి శయనించినటువంటి ఒక చిత్రం ఉంటుంది అటువైపు, మనం వెళ్తే రైట్ సైడ్ మూలకు ఉంటుంది.
అవును.
అది నన్ను బాగా కదిలించి అలవోకగా అసలు పద్యం వచ్చింది. కమలనాభుడిచట కడలి మధ్యమునందు సుతుడు బ్రహ్మలక్ష్మి సుదతితోడ నాగతల్పమందు నడుము వాల్చెను హరి జైనతు పురవాస జల జనాభ. అక్కడ మొదలై స్వామివారి అనుగ్రహం, నేను కూడా చాలా ఉపవాసం ఉండి రాసిన, దీక్షతోనే రాసిన, అట్లా 182 పద్యాలు రాసిన.
అయితే ఇప్పుడు ఈ 182 పద్యాలు ఆ జైనత్ పురవాసి మీద, అంటే అక్కడ జైనత్లో కొలువై ఉన్న లక్ష్మీనారాయణ స్వామి మీద శతక రూపంలో రాసిండ్రు కదా, ఎంత టైం పట్టింది దీనికి, అంటే ఇన్ని పద్యాలు రాయడానికి?
పరిశీలించడానికి 8 సంవత్సరాలు, రాయడానికి 6 నెలల 20 రోజులు. ఖచ్చితంగా 6 నెలల 20 రోజులు పూర్తయింది. అది రంగాచారి గారి, రాజవర్ధన్ గారి, రమేష్ గారిది వాళ్ళ యొక్క ప్రోత్సాహం. ముఖ్యంగా రంగాచారి గారు చాలా దీన్ని నా వెనుక ఉండి నడిపించిండు. ఆయన వల్ల ఇది శతకం బయటకు వచ్చింది. ఇక ఆ శతకానికి సంబంధించినటువంటిదంతా కూడా అది ఆవిష్కరణ అదంతా కూడా అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి అంకితం ఇచ్చిన నేను పోతనకు ఇష్టుణ్ణి కాబట్టి నేను కూడా నరాంకితం ఇవ్వకుండా స్వామివారికి అంకితం ఇవ్వడం జరిగింది.
స్వామివారి సమక్షంలోనే జరిగింది. స్వామివారి సన్నిధిలోనే ఆవిష్కరించి స్వామివారికి అంకితం ఇచ్చిండ్రు. ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమం కూడా సరిగ్గా ఇలాంటి వర్షాలు పడుతున్న సమయంలోనే జరిగింది.
సమయంలోనే సాంప్రదాయబద్ధంగా జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, ఎందుకంటే వారే దాత కాబట్టి వారి చేతుల మీదనే జరిగింది. దానికంటే ముందే వచన కవిత్వం నా దగ్గర ఉంది, కాలమేఘం. ఆ పుస్తకం ఇంకా రాలే. ఇప్పుడు ఈ త్వరలో కాలమేఘం అనే పేరుతో వచన కవిత్వం వస్తుంది. సదలేశ్వర శతకం అని రాస్తున్నా, అది సగమైంది, సదలేశ్వర శతకం వస్తుంది. మొన్న ఏకాదశి రోజే శ్రీరామచంద్ర గోపాలకృష్ణ శతకం మొదలుపెట్టిన. అందరూ ఆటవేళదైతే ఈజీ రాస్తారంటే నేను ఛాలెంజ్గా తీసుకొని సీస పద్యంలో రాస్తున్నా. ఇప్పుడు సీసం స్టార్ట్ అయింది, ఏకాదశి రోజు స్టార్ట్ అయింది, అది కూడా రాస్తున్నా.
అయితే ఇప్పుడు సరే, వచనం, పాట, పద్యం, శతకం ఇట్లా నడుస్తున్న మీ సమయసారిణిలో మీరు చరిత్ర వైపు కూడా మళ్ళిండ్రు. కొన్ని ప్రాచీనమైన ఆలయాలు, వాటి చరిత్రను వెలికి తీయడము, వాటిని కూడా ఒక అక్షరబద్ధం చేసి ఒక చరిత్ర రూపంలో వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఆ క్రమంలో మీరు ఏ ఏ ఆలయాలని దర్శించిండ్రు, ఏ ఏ ఆలయాలకు సంబంధించిన చరిత్రను మీరు బయటకు తెస్తున్నారు, ఇప్పటి వరకు ఎన్ని ఆలయాలకు సంబంధించి చరిత్రని అక్షరబద్ధం చేసిండ్రు, ఆ వివరాలు పంచుకుంటారా?
తప్పకుండా. Adilabad జిల్లా చరిత్ర రాయాలన్నప్పుడు నాకు ఇచ్చిన టాపిక్ ప్రాచీన దేవాలయాలు. చాలా సంతోషమైన కరెక్ట్ టాపిక్ దొరికింది. అప్పుడుగా ప్రాచీన దేవాలయాలు అంటే టక్మని గుర్తుగా చేసిన లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, లేకుంటే శ్రీశైలమే. ఇంకా చాలా దేవాలయాలు ఉన్నాయి Adilabad జిల్లాలో కూడా చాలా దేవాలయాలు. ఎట్లా చేద్దాం అనుకున్నప్పుడు నాకు చాలామంది నాకు తోడ్పాటును అందించిండ్రు. నాకు వాహనం కూడా నడపరాదు, నా వెంట వాహనం నడిపించుకుంటా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ముఖ్యంగా పబ్బద్ రమేష్ కోరట అది రాసేటప్పుడు ఒక 2-3 సార్లు ఆయన వచ్చిండు, చరణ్ దాస్ వచ్చిండు, ఇట్లా నా కొడుకు చాలామంది నేను వెళ్ళేటప్పుడు నా వెంట వచ్చిండ్రు.
అవును.
ఇస్తారు సార్ అని చెప్పేసి ఇచోడలు ఉన్నాడు ఆయన, అక్కడికి సిరిశైలమకి వచ్చిండు.
సిరిచెలమకు తీసుకుపోయిండు.
అట్లా సదలేశ్వరుడు కానీ, బాధిది కానీ, మన ఇక్కడ తర్వాత జైన దేవాలయంది కానీ, తర్వాత ఆంజనేయుంది, పెండలవాడ హనుమంతుడు, గిమ్మెలో ఉన్నట్టు కొలువైనటువంటి నారాయణ స్వామి ఒకటి, తర్వాత చంద్రనారాయణ స్వామి టెంపుల్, కోరట టెంపుల్, తర్వాత కోసాయి టెంపుల్, తర్వాత నాగోబ కానీ, నాగోబ తర్వాత ఇంద్రాయణికి సంబంధించి కానీ, ఈ షాంపూర్ బుడుందేవ్ కానీ, ఖాన్దేవ్ కానీ, తర్వాత జరీలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి టెంపుల్ కానీ, Adilabad సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మహాలక్ష్మి టెంపుల్ కానీ, తర్వాత గోపాలకృష్ణ మఠం కానీ, రమా సత్యనారాయణ మఠం కానీ, ఇట్లా చాలా తిరిగిన నేను.
అవును. అవును. హ్మ్. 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 ఆ!
సమాచార సేకరణ చేసేటప్పుడు కాస్త మనకు తెలిసి ఉండాలా, ఒకటి అతిశయోక్తులు రాయకూడదు కాబట్టి స్థానికుల చేత కొంత ఏదైనా ఆధారం దొరికితే వాటిని అన్నింటి చాలా కష్టపడ్డా నేను.
అవును. హ్మ్.
కష్టపడట్లా మొత్తానికైతే 20 దేవాలయాలకు సంబంధించినటువంటిదంతా కూడా సేకరించిన దాన్ని ఒక 100-120 పేజీలలో రాసి Telangana సారస్వత పరిషత్కు వాళ్ళకు పంపితే నా అదృష్టం ఏమంటే 120 పేజీలు నేను రాసిన దాన్ని 120 పేజీలకు 125 పేజీలు ప్రింట్ చేసిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
Adilabad జిల్లా సమగ్ర స్వరూపం లోపట అత్యధికమైన పేజీలు నయ్యే ఉన్నాయి.
హ్మ్.
అది 52 పేజీలలో వచ్చింది ఆ వ్యాసాలు.
హ్మ్.
తర్వాత అట్లనే చేసి నాతో మాట్లాడడం కూడా జరిగింది.
అన్నిటిని అట్లనే ఉంచి వచ్చేసిండ్రు. హ్మ్.
వాళ్ళు అక్కడి నుంచి ఇప్పుడున్నటువంటి పెద్దలు మాట్లాడిండు, చాలా బాగున్నది సమాచారం కాబట్టి మేము ఏం పొల్లు పోకుండా అది వేస్తున్నామని చెప్తే సంతోషం కలిగింది.
అవును. హ్మ్.
అది నా వైభవం కాదు, జిల్లా వైభవము, దేవాలయాల వైభవం అనుకున్నా.
అవును.
తర్వాత మా దగ్గర ఆయుర్వేద వైద్యులు కూడా నాకు ఇచ్చిన, అది కూడా రాసిన. బబురువాహన నాటకం జరుగుతుండే మా దగ్గర ఫేమస్ అప్పుడు సినిమాలో, అది ఎందుకు అక్షరబద్ధం కాదని చెప్పి జిల్లా సమగ్ర స్వరూపంలో రాసే అవకాశం వచ్చింది, అది కూడా రాసిన.
అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా వ్యాసాల వైపు అన్ని ప్రక్రియల్లో కొంత ప్రవేశం ఉన్న కారణంగా దాన్ని అక్షరబద్ధం చేయాలనే సంకల్పం ఉన్నది కాబట్టి అటు వచనము, ఇటు పద్యము, ఇటు వ్యాసము, ఇటు పాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్ననే శివరాత్రి రోజు కోరటేశ్వర అనే పాటని కూడా రిలీజ్ చేయడం జరిగింది.
హ్మ్.
అది విశేష ఆదరణ పొందింది.
అవును.
అక్కడ ఉన్నటువంటి చరిత్రనంతా కూడా ఒక 5 చరణాలలో రాసి దాన్ని రికార్డింగ్ చేసి షూటింగ్ చేసి కూడా రిలీజ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అది చాలా పాపులర్ కూడా అయింది, కోరటేశ్వర అనే పాట.
హ్మ్. హ్మ్. మొత్తం మీద పాట, పద్యం, శతకం, వచనం, వ్యాసం ఇట్లా అనేక రకాల సాహిత్య ప్రక్రియల్లో మీ సాహితీ ప్రయాణం కొనసాగుతోంది. ఆ సరస్వతి కటాక్షం చేత మీ ఈ సాహితీ ప్రస్థానం మున్ముందు ఇలాగే కొనసాగాలని, మరెన్నో పురస్కారాల్ని, ప్రశంసల్ని అందుకోవాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు, నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.